ఇప్పుడే అందిన వార్త, జూనియర్ NTR దేవర షూటింగ్లో అయితే గనక ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. 20 మంది పరిస్థితి విషమం అని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేవర షూటింగ్ స్పాట్లో ఘోర ప్రమాదం, 20 మందికి తీవ్ర గాయాలు. వివరాలు అయితే తెలుసుకుందాం. జూనియర్ NTR ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న దేవర చిత్రం కొరటాల శివ దర్శకత్వంలో తారక్ హీరోగా పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాలో అతిలోక సుందరి గారాలపట్టి జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న విషయం కూడా తెలిసిందే. ఇక ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. అయితే దేవర మూవీ షూటింగ్లో ప్రమాదం జరిగినట్లు సమాచారం. మూవీ షూటింగ్ స్పాట్లో ఉన్న ఒక తేనె తుట్టె కదలడంతో అక్కడే ఉన్న జూనియర్ ఆర్టిస్టులపై అవి దాడి చేశాయి. దీంతో వారు పరుగులు పెడుతున్న క్రమంలో వారికి తీవ్రంగా గాయాలయ్యాయని చెప్తున్నారు. వెంటనే వారిని దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దాదాపుగా 20 మందికి పైగా తేనెటీగల దాడిలో గాయపడినట్లుగా చెప్తూ ఉన్నారు. అయితే ఈ ఘటన ఏపీలోని అల్లూరు జిల్లా మోదకొండమ్మ పాదాల వద్ద షూటింగ్ జరుగుతుండగా దాడి జరిగినట్లయితే సమాచారం. ఇక మూవీ షూటింగ్ స్పాట్లో అయితే ఎవ్వరూ సెల్ ఫోన్లు కానీ ఫోటోలు కానీ వీడియోలు తీయకుండా ముందుగానే జాగ్రత్త పడుతున్నారు మేకర్స్. ముఖ్యంగా పాన్ ఇండియా సినిమాల షూటింగ్ స్పాట్లో ఇలాంటి జాగ్రత్తలు మరింత ఎక్కువ తీసుకుంటారు. అందుకే దేవర షూటింగ్ స్పాట్లో జూనియర్ ఆర్టిస్టులపై తేనెటీగల దాడి జరిగిన సమయంలో కూడా ఎవరు ఫోటోలు వీడియోలు తీయలేదని అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇది ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా మోదకొండమ్మ పాతాల వద్ద షూటింగ్ జరుగుతుండగా ఈ ఘటన జరిగిందని అయితే చెప్తూ ఉన్నారు.